నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. సో ఇక రానున్న పార్లమెంట్ ఎన్నికల వైపు అన్ని రాజకీయ పార్టీల దృష్టి ముందుకు సాగుతోంది. సో ఈ తరుణంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలందరూ కూడా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా కొంతమంది నాయకులు ఇప్పటికే పార్లమెంట్ బరిలో దిగేందుకు సిద్ధంగా ఉన్నారు. సో ఈ తరుణంలో బీజేపీ కూడా బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలు ఎవరైతే అసెంబ్లీని అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు, ఇటు బండి సంజయ్ కానీ, ధర్మపురి అరవింద్ కానీ, ఈటల రాజేందర్ కానీ, మరికొంతమంది కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పార్లమెంట్ ఎన్నికల వైపు దృష్టి మరల్చినట్టుగా తెలుస్తోంది. సో ఈ తరుణంలో ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలకు ఇంకా ఆరు నెలల సమయం ఉండడంతో కొంతమంది ఇప్పటికి ఇప్పటి నుంచే కొంచెం కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. దీనిలో ప్రధాన భాగంగా ఏదైతే గతంలో హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గతంలో బీఆర్ఎస్ నుంచి బహిష్కృత నేతగా వచ్చి హుజూరాబాద్ ఉప ఎన్నికల సందర్భంలో తిరిగి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికలు గత రీసెంట్గా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు ఏదైతే ఈటల రాజేందర్ హుజూరాబాద్తో పాటు సీఎం కేసీఆర్ మీద గజ్వేలో కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో ఆయన ఈ రెండు నియోజకవర్గాల్లో కొంత ఓటమి పాలవ్వడంతో ప్రస్తుతం ఆ ఈటల రాజేందర్ పూర్తి స్థాయిలో తన ఒకవేళ అధిష్టానం ఆదేశిస్తే గనక తాను పార్లమెంటు బరిలో దిగుతాను అని చెప్పేసి ఇటీవల ఏదైతే హుజూరాబాద్కు సంబంధించి కమలాపూర్లో కొంత కార్యకర్తల సమావేశంలో ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తాను అనేది కొంత చెప్పనప్పటికి కూడా అధిష్టానం ఆదేశిస్తే కనుక ఎక్కడి నుంచైనా పార్లమెంటులో బరిలోకి దిగుతాను అని చెప్పేసి ఆయన స్పష్టం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఈ తరుణంలో ప్రస్తుతం ఇప్పటి నుంచే తన యొక్క ఏదైతే మాస్టర్ స్కెచ్ గతంలో హుజూరాబాద్కు సంబంధించి ఎమ్మెల్యేగా ఉప ఎన్నికల్లో గెలుపొందారు. ఆ తర్వాత కొంత కేసీఆర్ ఆయన అసెంబ్లీ వైపు రాకుండా కట్టడి చేసి కొంత ఈసారి నన్ను గెలుపుకు తావులేకుండా అనేక అక్రమ మార్గాల ద్వారా నన్ను ఈసారి హుజూ హుజూరాబాద్లో ఓటమి పాలు చేశారు అని చెప్పేసి కొంత ఆ యొక్క కార్యక్రమంలో ఈటల రాజేందర్ వ్యాఖ్యానించినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కూడా పార్లమెంట్ ఎన్నికల్లో దృష్టి ఉంచుకొని ఈటల రాజేందర్ ఇప్పటి నుంచే తన యొక్క పావులు కదుపునట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పటికీ గతంలో ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నటువంటి పరిస్థితి ఈసారి బీజేపీకి రాష్ట్రంలో ఉందా అని చెప్పేసి అంచనాలు కూడా వేసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది స్పష్టంగా. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఆ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఉత్తర తెలంగాణలో కొంత బీజేపీ బలంగా ఉన్నటువంటి పరిస్థితి. సో తాజా ఎన్నికల్లో ఆ యొక్క బలం అనేది కొంత తగ్గింది అని చెప్పేసి ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే నియోజకవర్గాల వారికి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ కొంత గెలిచిందో సో అసెంబ్లీ బలంలో తగ్గింది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. ఈ తరుణంలో కొంత ఇప్పటి నుంచి ఫోకస్ పెడితేనే మనం కొంత ముందుకెళ్ళగలం, పార్లమెంట్ ఎన్నికల్లో కొంత గెలవగలం అని చెప్పేసి ఇప్పటికే బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా కొంత ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో ఈటల రాజేందర్ కూడా ముందుగానే తను కొన్ని ప్రణాళికలు రూపొందించుకున్నట్లుగా తెలుస్తోంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.